మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని మీరు గురిపెట్టి చూడండి అన్నాడు. ఫిలిప్పీ పత్రిక పదిహేడు మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయ్యున్న ప్రకారము నడుచుకొను వారిని. మేము ఎలాగ మీకు మాదిరిగా ఉన్నామో అలా ఎవరైనా మాదిరిగా ఉంటే, ఎస్ ఇతన్ని మనం అనుసరించాలి అన్న ఒక రిప్లికా లాగా బ్రతుకుతే, అలాంటి దైవజనులను కూడా మీరు గురిపెట్టి నన్ను పోలి నడుచుకుంటున్నాడు పౌలు, నన్నే కాదయ్యా, మేము ఎలాగైతే మీకు ఒక రోల్ మోడల్గా ఉన్నామో అలా ఎవరైనా మీ ముందు నడుచుకుంటే వారిని కూడా మీరు గురిపెట్టి చూడండి. ఇతడు నాకు దేవుడు అనుగ్రహించిన దైవజనుడు, ఇతడు నాకు ఒక మాదిరి. ప్రేమ చూపించడంలో, పరిశుద్ధతలో, ప్రార్థనలో, విశ్వాసములో, త్యాగములో, సమర్పణలో ఇతడు నాకు ఒక రోల్ మోడల్ అని ఇన్స్పైర్గా దేవుడు వాడుకునే దైవ సేవకులందరినీ గురిపెట్టి చూడాలి, గురి కలిగి ఉండాలి. నన్ననే కాదు, ఏమంటే నన్ననే కాదు, మీ ఆత్మీయ తండ్రిగా నా గురించి నేను చెప్తున్న మాటలు కాదు. చూడాలి, కాపరిని కూడా చూడాలి. ఎందుకంటే కాపరిని ఎక్కువ చూస్తాం, మిగిలిన వారందరికంటే కాపరిని ఎక్కువ చూస్తాం. ప్రవక్తను ముందు చూడాలి. ప్రవక్త మనందరికి ఒక మాదిరికరమైనటువంటి ఒక రోల్ మోడల్ దైవజనుడు. ఇక ప్రతి విషయములో నన్ను పోలి నడుచుకోండి అని పౌలులాగా చెప్పగలిగిన సత్తా, దమ్ము, ఆ ధైర్యం కలిగినటువంటి దైవ సేవకులు మొదటి స్థానంలో మనం చెప్పుకోవాలంటే Ophir Ministries వ్యవస్థాపక అధ్యక్షులు, మనందరి ఆత్మీయ తండ్రి గురువు ఓఫిరయ్య గారు. అర్థం కాకపోవచ్చు కొన్ని విషయాలు, ఆయన ఎందుకు ఇలాగ నడుచుకున్నాడు, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు, ఎందుకు ఇలా మాట్లాడాడు, నీకు అర్థం కాకపోవచ్చు. నీకు అర్థమయ్యేంత మెచ్యూరిటీ నీకు లేదు, మాకే లేదు అనుకుంటాం మేము ఒక్కోసారి. ఆయన అన్న మాటలు అంతరార్థం ఏమిటో, దాని ఉద్దేశం ఏమిటో మాకే బుర్ర వెలగదు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆహా అప్పుడు ఆ మాట అన్నారా, ఇది కారణమని దేవుడు దయల్చి మైండ్ వెలిగిస్తే అప్పుడు అర్థం అవుతుంది అనమాట. అంతవరకు బ్లాక్ ఉంటుంది, ఇలా ఎందుకన్నారు అని. ఆయన చాలా ముందున్నారు, మనకంటే చాలా ముందున్నారు. వేల లక్షల కిలోమీటర్లు, వేల మై లక్షల మైళ్ళ ఆత్మీయ జీవితంలో ముందున్నారు ఆయన. కాబట్టి మనకు అర్థం కాకపోయినా సరే follow the leader is best choice అనమాట.
మన విజయానికి రెండు ముఖ్య సూత్రాలు గుర్తుపెట్టుకోండి. మన ఆత్మీయ జీవితంలో విజయం పొందాలంటే రెండు ముఖ్య సూత్రాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఫాలో the leader. ఎందుకు, ఏమిటి, ఎలాగని అడగకుండా దేవుడు నీకు అనుగ్రహించిన నాయకుడు వెనకాల నువ్వు నడువు. రెండో సూత్రం ఏంటంటే మొదటిది మర్చిపోకుండా ఉండడం. రెండో సూత్రం ఏంటి? ఏంటి మర్చిపోకూడదు? మొదటిది ఏంటి? అదే అన్నమాట, నాయకుణ్ణి వెంబడించాలి. రెండో సూత్రం మొదటి సూత్రాన్ని నచ్చ అంటే ఇదే ఒకటే అన్నమాట, మెయిన్ అదే, ఫాలో the leader అంతే. ఆయన ఏం చెప్తున్నారో, ఎలా నడుస్తున్నారో అలా వెళ్ళాలి.